Tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ మేరకు పార్టీ శ్రేణులతో కలిసి నసీర్ అహ్మద్ లోకేష్ జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. అనంతరం పార్టీ కార్యాలయం నుండి పెద్ద ఎత్తున సైకిల్ ర్యాలీని నిర్వహించి నసీర్ అహ్మద్ మాట్లాడారు.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
హారతిచ్చే నారావారి వాకిలిలో
జై లోకేష్, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
అడుగుల బాధలన్నీ తెలుసుకున్న నేతగా బహుజనుల నారావారి వాకిలిలో.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్ గారి అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, రాష్ట్ర ప్రజలు ఒక పండగ వాతావరణంలో ఈ జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. Guntur తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మహిళలు కానీ యువకులు కానీ ఈరోజు ఆయన జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నారా లోకేష్ గారు ఓటమినే విజయానికి తొలిమెట్టుగా భావించి రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఎటువంటి ఇబ్బందులు గురి చేసినా, అధికార పక్షం తొక్కేయడానికి ప్రయత్నించినా కూడా ఎక్కడ వెనక తగ్గకుండా రాష్ట్రంలో ప్రజలు ప్రతి వర్గానికి కూడా కలిసి వారి సమస్యల పట్ల పూర్తిగా అవగాహన చేసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రజల్లో ఉన్నామంటున్నాడు. మా నాయకుడు నారా లోకేష్ ప్రజా నాయకుడిగా, ఒక మాస్ లీడర్గా ఈరోజు ప్రజల్లోకి వచ్చాడు. తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, అధికారంలో రాబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని వంద మందిని తయారు చేసేటువంటి సత్తా మా నారా లోకేష్ బాబు గారిలో ఉందని నిరూపించే సమయం ఆసన్నమైంది. తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా నారా లోకేష్ గారికి ప్రజలు నీరాజనాలు పలుకుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి దిక్సూచితో రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం అగ్రగామిగా నిలవబోతా ఉంది. ఈరోజు రాజకీయాలకు అతీతంగా యువకులందరూ కూడా నారా లోకేష్ గారి జెండా ఎత్తి ముందుకు సాగేటువంటి విధంగా యువగళం పాదయాత్ర నిర్వహించడం జరిగింది. తప్పకుండా ప్రజాక్షేత్రంలో రాబోయేటువంటి తరాలకు ఒకే ఒక నాయకుడు నారా లోకేష్ అనే విధంగా మేము ప్రాణాలు అర్పించేనా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి ఈరోజు జన్మదినం సందర్భంగా పూర్తిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందించాలని, రాబోయేటువంటి రోజుల్లో ఆయన నాయకత్వం ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా.